ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. ఎవరైతే ఉన్నతంగా జీవితంలో ఎదగాలి అని భావిస్తూ ఉన్నారో ప్రతిరోజు సాయంత్రం మీరు నిద్రపోయే ముందు వెంకటేశ్వర స్వామికి ఈ హారతి ఇచ్చి చూడండి, మీరు కోరుకున్నది ఈజీగా జరిగి తీరుతుంది. సహజంగా మన కోరికలు తీరాలని పూజలు వ్రతాలు చేస్తూ ఉంటాం. మనం అనేక వీడియోలో చెప్పుకున్నాం, మీరు పరిపూర్ణ వ్యక్తిగా మారినప్పుడు ఏ పూజ చేసినా మీకు అద్భుత ఫలితాలు వస్తాయి అని. అదేవిధంగా పరదూషణ చేయనప్పుడు, ఎదుటి వ్యక్తి గురించి నెగిటివ్గా మీరు మాట్లాడకుండా ఉన్నప్పుడు, మీరు ఇంత భగవంతుడికి సేవ చేస్తే కొండంత ఫలితాన్ని ఇస్తాడు అని చెప్పి మన పురాణాలు తెలియచేస్తూ ఉన్నాయి. ఎవరైతే పరనింద చేస్తారో వారు ఎన్ని పూజలు చేసినా ఫలితం ఉండదు కాక ఉండదు. మీరు పరిపూర్ణ వ్యక్తిగా మారుతూ ఆనందంగా ఎప్పుడూ ఉంటూ మీ సమస్యలు తీరాలని కుటుంబ సభ్యులందరూ కూడా రాత్రి పడుకోబోయే ముందు వెంకటేశ్వర స్వామికి ముత్యాల హారతిని ఇవ్వండి. నువ్వు ముత్యాల హారతి అంటే ఒక ప్లేట్లో ముత్యాలు వేసి దాంట్లో హారతి ప్లేట్ పెట్టి పచ్చ కర్పూరంతో భగవంతుడికి హారతి ఇవ్వండి. హారతి ఇచ్చేటప్పుడు మీరు వ్యాపారం చేస్తుంటే వ్యాపారం అని మొదలు పెట్టండి. ఉద్యోగం చేస్తున్న వాళ్ళు ఉద్యోగం ఆరోగ్యం ఆయుష్యమనంత సౌఖ్యం సంపత్ సమృద్ధ్యం శుభ సన్నిధానం కర్పూర దీపేన లభస్య దేహి నీరాజయే వెంకటనాథం నిత్యం. ఇలా ఈ మంత్రం 7 సార్లు చదవండి. ఇలా క్రమం తప్పకుండా ఒక మండలం రోజులు చేసి మీ కోరిక తీరినట్లుగా మీ కుటుంబ సభ్యులందరూ కూడా హారతి ఇచ్చిన తర్వాత ఆ వెంకటేశ్వర స్వామి ఫోటో ముందు కూర్చుని మీరు ఇలా సంకల్పం చేసుకోండి. ఆ స్వామి స్వయంగా మీ పూజా మందిరంలో వచ్చి కూర్చున్నట్లుగా, ఆ స్వామికే మీరు డైరెక్ట్గా ముత్యాల హారతి ఇస్తున్నట్లుగా ఫీల్ అవుతూ, ఆ స్వామి మీరిచ్చిన హారతికి మెచ్చుకుని మీకు అనుగ్రహించినట్లుగా ఫీల్ అవ్వండి. మీకు ఏరు కోరుకుంటున్నారు, మీరు ఏది కోరుకుంటున్నారు ఆ కోరిక నెరవేరినట్లుగా ఫీల్ అవ్వండి. మీరు సుఖ సంతోషాలతో పాజిటివ్గా, అలాగే పాజిటివ్ ఎనర్జీ మీ శరీరం అంతా నిండిపోయినట్లుగా, ప్రతినిత్యం మీరు ఆనందంగా ఉంటున్నట్లుగా, కుటుంబ సభ్యులందరూ కూడా అన్యోన్యంగా హ్యాపీగా ఎటువంటి గొడవలు లేకుండా ప్రశాంత జీవితం గడుపుతున్నట్లుగా, మీరు చేస్తున్న వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో ఆర్థికంగా అభివృద్ధి చెందినట్లుగా, మీ పిల్లలు బాగా చదువుతూ ఉన్నట్లుగా, వారు ప్రయోజకులైనట్లుగా ఇలా భావన చేస్తూ ప్రతిరోజు క్రమం తప్పకుండా 41 రోజుల పాటు చేయండి. ఇది ఒక శనివారం రోజున కానీ పౌర్ణమి రోజున కానీ మొదలుపెట్టి 41 రోజులు ఎవరైతే వారి గృహంలో చేస్తారో వారికి అష్టైశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. లక్ష్మీనారాయణ యొక్క సంపూర్ణ అనుగ్రహం కలిగి తీరుతుంది. మరి మీకు నమ్మకం ఉందా? చేసి చూడండి. ముఖ్యంగా మనం పరిపూర్ణ వ్యక్తిగా మారి చేస్తే ఇంకా రెట్టింపు ఫలితం ఉంటుంది. మనం ముందుగా చెప్పుకున్నట్లుగా ఎప్పుడూ ఆనందంతో పరదూషణ చెయ్యకుండా పరోపకారం చేస్తూ చేతనైన మట్టికి మాట రూపేణా కానీ, చేతల రూపేణా కానీ, ధన రూపేణా కానీ చేతనైనంత సహాయం చేస్తూ మీరు పాజిటివ్గా ఉంటూ ఎదుటి వ్యక్తిని గౌరవిస్తూ మీరు ఎలాంటి పూజ చేసినా, ఎలాంటి మంత్రం చదివినా భగవంతుడే స్వయంగా మీకు తోడుండి మీకు ఎలాంటి కష్టాలున్నా వాటి నుంచి బయటపడేస్తాడు. అలాగే అష్టైశ్వర్య ప్రాప్తి కలగజేసి తీరతారు. భగవంతుడు ఎక్కడున్నాడు అంటే ప్రతి వ్యక్తిలోనూ భగవంతుడున్నాడు. అంటే విశ్వశక్తి, దైవశక్తి ప్రతి వ్యక్తిలో కొలువై ఉంది. అలాగే ప్రకృతిలో ఉన్న దైవశక్తి, విశ్వశక్తి తోడైనాడు మీకు కార్యము, మీరు కోరుకున్న పని ఈజీగా తీరుతుంది. కానీ మీలో ఉన్న దైవశక్తిని తెలుసుకోలేక, మీలో ఉన్న విశ్వశక్తిని తెలుసుకోలేక మనం అనేక పూజలు, వ్రతాలు చేస్తూ ఉన్నాం. ఎందుకు? ఇలా అన్నా మనలో దాగి ఉన్న విశ్వశక్తి, దైవశక్తిని తెలుసుకోగలుగుతాము అని. మరి తెలుసుకున్న మరుక్షణమే మీ కోరికలు ఈజీగా మేనిఫెస్ట్ అవుతాయి, మీ కోరికలు ఈజీగా తీరిపోతాయి. భగవంతుడు ఈజీగా మనని అనుగ్రహించి తీరతాడు. ఏ పూజ చేసినా, ఏ వ్రతం చేసినా, ఏ హోమం చేసినా మనస్సు అనే పుష్పం చాలా ముఖ్యం. మీ మనస్సు అనేది పుష్పంగా మలచి భగవంతుడి పాదముల దగ్గర ఎవరైతే పెడతారో ఈజీగా మీలో దాగి ఉన్న విశ్వశక్తి, దైవశక్తి ఈజీగా కనెక్ట్ అయిపోతాయి, తెలుసుకోగలుగుతారు. మరి ఈ క్షణమే మీరు ఈ విధంగా ఆచరించి చూడండి, మీ జీవితాల్లో అద్భుత ఫలితాలు పొందుతారనే ఒక సదుద్దేశంతో ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాం. ఎన్ని చేసినా మా కష్టాలు తీరటం లేదు అనుకునేవారు ఒక్కసారి కేరళ సంఖ్య జ్యోతిష్యంలో ఒక్కసారి సందర్శించండి. మీ జీవితాలలో అద్భుత ఫలితాలు ఎలా రావాలో మీకు తెలియచేసి, ఏ గ్రహాల యొక్క అనుకూలత లేక మీరు ఎలాంటి ఇబ్బందులు పడుతున్నారో, వాటికి ఎలాంటి రెమెడీస్ చేస్తే ఈజీగా మీ సమస్యల నుంచి మీరు బయటపడతారో మీకు తెలియచేసి మీరు ఆచరించేటట్లుగా చేసి మీ జీవితాల్లో అద్భుత ఫలితాలు తీసుకురావటమే ఈ కేరళ సంఖ్య జ్యోతిష్యం యొక్క ముఖ్య ఉద్దేశం.
ప్రేక్షకులకు నమస్కారం. నేను యూట్యూబ్లో JKR గారు సార్ని కలిసి చూసి నా ఆర్థిక ఇబ్బందుల వల్ల JKR గారిని విశాఖపట్నంలో కలవడం జరిగింది. నాకు JKR గారు కొన్ని రెమెడీస్ చెప్పారు. అవన్నీ నేను పాటించాను. పాటించడంతో నా ఆర్థిక ఇబ్బందులన్నీ కొంచెం తొలగిపోయాయి. కాబట్టి JKR గారికి మనస్ఫూర్తిగా వేల వేల నమస్కారాలు చేస్తూ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.